అందరికీ నమస్కారం. పలాసలో జరుగుతున్న, ముఖ్యంగా పేపర్లలో వస్తున్న భూ కబ్జాలు, చెరువుల ఆక్రమణల మీద మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. పది రోజుల క్రితమే ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలతో కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ స్థానిక రెవెన్యూ అధికారులు సరిగ్గా ఫీడ్బ్యాక్ ఇవ్వటం లేదు, దయచేసి ఒక ప్రత్యేక అధికారిని నియమించండి అని అడగడం, ఆయన కూడా ఒక ప్రత్యేక అధికారిని నియమించడం జరిగింది. వారి సర్వే రిపోర్టులతో త్వరలోనే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక మాజీ పశువుల మంత్రి గారు నిన్న కలెక్టర్ గారిని కలిసి పలాసలో జరుగుతున్న ఆక్రమణల మీద సర్వే రిపోర్ట్ అడగడం చాలా సంతోషం. అయితే మీరు అడిగిన సర్వే రిపోర్టులో మీ టైంలోనే మీరు పూర్తిగా కొల్లగొట్టేసి జోబులో వేసుకున్న నల్ల బొడ్లూరు కొండ గురించి, ఉజ్జిడి మెట్ట గురించి కూడా సర్వే రిపోర్ట్లు అడుగునుంటే మీ నిజాయితీని పలాస ప్రజలు, నేను కూడా నమ్మేదాన్ని. అలాగే రెండు రోజుల క్రితం మీరు స్వయాన సెలెక్ట్ చేసి మరీ పలాస వైస్ చైర్మన్గా పెట్టిన మీసాల సురేష్ అనే గత చరిత్ర కూడా రౌడీ ఇజంతో కూరుకుని ఉన్న ఆయన ఒక చిన్న కాంట్రాక్ట్ తనకి రాలేదని తన సహచరులతో, తన కుటుంబీకులతో వెళ్లి మారణాయుధాలతో హత్యా ప్రయత్నం చేసిన దాని గురించి కూడా మీరు మాట్లాడితే మీ నిజాయితీని నమ్ముతామండి మాజీ పశువుల మంత్రి గారు. సంవత్సరం క్రితం మా మున్సిపాలిటీ నాయకుడు సోదరుడు బడ్డా నాగరాజు మీద మీ వైసీపీ వ్యక్తులే, వైసీపీ నాయకులు బీహార్ నుండి ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చి నాగరాజుని హత్య చేయాలని ప్రయత్నించిన విషయం ఇంకా పలాస ప్రజలు మర్చిపోలేదు, మర్చిపోనివ్వం కూడా. హత్య రాజకీయాల్ని ప్రేరేపిస్తూ ఆ రోజు అరెస్ట్ అయిన మందిలోని ప్రతి ఒక్కరికి మీరు లాయర్ని పెట్టి బెయిల్ ఇప్పించిన సంగతి ఎలా మర్చిపోతారండి అప్పలరాజు గారు? అలాంటి నేరస్తులకి బెయిల్ ఇప్పించి బయట తిప్పుతున్న మీరు ఈరోజు మీ సొంత పార్టీ మున్సిపల్ వైస్ చైర్మన్ సిగ్గు పడకుండా బరి తెగించి హత్య ఆయుధాలతో, మారణాయుధాలతోని వ్యక్తుల్ని చంపడానికి వెళ్ళినప్పుడు దాన్ని ఏ విధంగా మీరు మాట్లాడతారో కూడా వినాలనుంది.
ఒక ఆడపిల్లగా నా మీద నమ్మకం పెట్టుకొని మా శిరీషమ్మ పలాస అభివృద్ధే కాదు పలాస రక్షణకు కూడా కట్టుబడి ఉందని నాకు ఓట్లేసిన పలాస ప్రజలకి ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా ఆ మాటకి కట్టుబడి ఉన్నాను. ఎవరైనా పలాస ప్రశాంతతని భగ్నం చేయడానికి ప్రయత్నిస్తే నా కూటమి పెద్దల సహకారంతో వాళ్ళనికి జైలు శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఈ మీసాల సురేష్ లాంటి వాళ్ళకి దయచేసి భయపడకండి. ముఖ్యంగా నిన్న వాళ్ళని ఎదిరించి వాళ్ళ మీద కేసు పెట్టిన సోదరులకి అభినందన తెలుపుకుంటూ, వాళ్ళు చూపించిన ధైర్యాన్ని అక్కడున్న ప్రతి ఒక్కరూ చూపించాలని, పలాస పరిరక్షణ నాతో పాటు మీరందరూ కూడా బాధ్యతగా ఉండాలని, ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని, సంఘ విద్రోహ శక్తుల్ని మనందరం కలిసి పలాస నుంచి తరిమి కొట్టాలని పిలుపునిస్తూ మరొక్కసారి అప్పలరాజు గారికి మీ హయాంలో అయిన నల్లబొడ్లూరు కొండ, ఉజ్జిరిమెట్ట తదితర బొడ్డపాడు స్థలాల మీద కూడా మీరు వివరణ, సర్వే కోరితే మీ నిజాయితీని నమ్ముతాము. అలాగే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన పదవులు అనుభవిస్తున్న వ్యక్తులు ఈరోజు చేస్తున్న హత్యా రాజకీయాల మీద కూడా మీరు ప్రజల ముందుకొచ్చి సమాధానం చెప్పాలని కోరుకుంటూ మీ సోదరి పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష.